హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆగస్టు 21వ తారీఖు బుధవారం అండ్ పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మిత్రులందరికీ స్వాగతం. ముందుగా నిఫ్టీలో advance decline ratio, I mean advance ఎన్ని ఉన్నాయి, డిక్లైన్ ఎన్ని ఉన్నాయి మనం చూసుకున్నట్టయితే డిక్లైన్స్ ఏమో 13 కనిపిస్తున్నాయి టోటల్గా ఉన్న 50 కంపెనీల్లో. అడ్వాన్స్ మనం చూసుకున్నట్టయితే 37 కంపెనీలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, ఎక్కడ కూడా ఏ ఒక్క స్టాక్ కూడా 5% పైన అయితే గ్రీన్లో క్లోజ్ అవ్వలేదు. బట్ 3 to 5% మధ్యలో ఒక స్టాక్ కనపడుతుంది. ఆ స్టాక్ మనం చూస్తే దివీస్ ల్యాబ్స్. దివీస్ ల్యాబ్స్ ఈ మధ్య కొద్దిగా వాలటైల్గా ఉంది. మనం చూస్తే ప్రీవియస్గా టాప్ లూజర్లో ఉండేది, అగైన్ ఈరోజు మళ్ళీ 3% గెయిన్ అయింది. అయితే ఇక్కడ 0 to 3% మాత్రం 36 స్టాక్లు అనేది కనిపిస్తున్నాయి. దాంట్లో టాప్ గెయినర్గా టైటాన్ కంపెనీ ఉంది, SBI life, Cipla, HDFC life, Hindalco, Grasim, Asian Paints అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక 0 to 3% loss అయిన వాటిల్లో చూడండి, లూజర్స్ కంటే గెయినర్సే స్ట్రాంగ్గా ఉన్నాయి ఈసారి. Tech Mahindra, UltraTech, Tata Steel, Power Grid, ONGC అనేది అప్ టు ఏంటంటే 1.5% లోపు అయితే నెగిటివ్గా క్లోజ్ అయినాయి. సో ఎనీహౌ టోటల్గా మనం చూసుకున్నట్టయితే నిఫ్టీలో గెయినర్స్ ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే ఎటువంటి స్టాక్ కూడా 5% పైన అయితే క్లోజ్ అవ్వలేదు. బట్ 3 to 5%కి మధ్యలో బంధన్ బ్యాంక్ అనేది కనిపిస్తుంది. ఈరోజు 3.48% పాజిటివ్గా అయితే క్లోజ్ అయింది. అంటే 0 to 3% మధ్యలో కూడా కొన్ని స్టాక్స్ ఉన్నాయి. దాంట్లో మనం చూసుకున్నట్టే AU small finance bank, Axis bank, Kotak, IDFC, IndusInd bank అనేది కనిపిస్తుంది. ఇక లూజర్స్ విషయానికి వస్తే 0 to 3% కొన్ని స్టాక్స్ ఉన్నాయి. PNB and HDFC bank, SBI, ICICI bank, bank Baroda, Federal bank అనేది కనిపిస్తున్నాయి. సో అగైన్ ఏంటంటే బ్యాంక్ నిఫ్టీలో కూడా కొంత ఓవరాల్గా చెప్పాలంటే గెయినర్స్ ఎక్కువగా గెయిన్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ డిక్లైన్ ఏమో 6 కంపెనీలు కనిపిస్తున్నాయి, అడ్వాన్స్ ఏమో 6 ఉన్నాయి. బట్ పర్సంటేజ్ వైజ్గా చూసుకున్నట్టయితే గెయినర్సే స్ట్రాంగ్గా ఉన్నట్టు క్లియర్గా మనకి తెలుస్తూ ఉంది. ఇక ఈరోజు మార్కెట్ యాక్షన్ అనేది ఒకసారి చూస్తే ఇక్కడ మోస్ట్ యాక్టివ్గా ట్రేడ్ అయిన వాటిలో మజగాన్ డాక్ అనేది, దాని తర్వాత HDFC bank and Nykaa fashions, ICICI bank అనేది కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఫ్రెండ్స్ మనం చూసుకున్నట్టయితే టాప్ గెయినర్స్ విషయానికి వస్తే ఆర్బీఎల్ బ్యాంకు, ఏది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో మనం చూస్తే ఆర్బీఎల్ బ్యాంక్ ఒకటి ఉంది, Divi's labs, United Breweries, Chambal fertilizers, Bandhan bank అనేది కనిపిస్తుంది. టాప్ లూజర్స్ విషయానికి వస్తే ఈరోజు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో Balrampur Chimneys, Godrej properties, Aurobindo pharma, Aditya Birla fashion, doctor Lal path labs అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక 52 వీక్ హై స్టాక్స్ అంటే నిఫ్టీ 500 నుంచి మనం సెలెక్ట్ చేసుకుంటే Deepak fertilizers and Nykaa 52 week హైలోకి రావడం జరిగింది. Century textiles, Just Dial, CESC అనేది కనిపిస్తుంది. 52 వీక్ లోలో అయితే ఎటువంటి స్టాక్స్ ఏం కనిపించట్లేదు. అయితే ఫ్రెండ్స్ కొన్ని స్టాక్స్ ఏంటంటే స్టేబుల్గా ఉండి బుల్లిష్గా కన్వర్ట్ అవుతున్నాయి అనమాట. అంటే ట్రెండ్ చేంజ్ అవుతుంది. దాంట్లో మనం లాంగ్ టర్మ్ కోసం ప్లాన్ చేసుకోవాలనుకుంటే కూడా ఈ 5 స్టాక్స్ అనేది మనం వాచ్ చేయొచ్చు. దాంట్లో Saint, Intellect Design, Bank Baroda, Jio Financial Services, EID Parry. ఈ మధ్యకాలంలో జియో ఫైనాన్షియల్ సర్వీసెస్ కొద్దిగా ప్రెషర్లోకి వెళ్ళింది. బట్ అగైన్ ప్రస్తుతం అయితే కొంచెం బుల్లిష్ సైడ్ అనేది కనిపిస్తుంది. At the same time bearish side కొన్ని స్టాక్స్ అనేది టర్న్ అవుతూ ఉన్నాయి. దాంట్లో Mazagon and Gland Pharma, Ratnamani Metal, Oberoi Realty, HEG అనేది కనిపిస్తుంది. ఇక వాల్యూమ్ షాకర్స్ అనేది మనం చూసుకున్నట్టయితే చాలా కంపెనీలు ఉన్నాయి కానీ బట్ వెరీ హెవీగా వాల్యూమ్స్ ట్రేడ్ అయినవి దివిస్ ల్యాబ్స్ ఒకటి, JK Cements, doctor Lal Path Labs, Chambal Fertilizers, Colgate అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక లార్జ్ డీల్స్ అనేది ఇంట్రాడేలో చూసుకున్నట్టయితే Yes Bank, ICICI Prudential, HFCL, Apollo Tyres, Mazagon Dock అనే దాంట్లో హెవీగా లార్జ్ డీల్స్ అనేది ఈరోజు జరిగినాయి. ఇక ఫ్రెండ్స్, మనకి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ప్రకారం లాంగ్ బిల్డప్, షార్ట్ బిల్డప్ అంటాం కదా, అట్లా లాంగ్ బిల్డప్ అనేది మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి ఐపీసీఏ ల్యాబ్ లాంగ్ బిల్డప్ అనేది కనిపిస్తుంది. M&M finance కానీ, నౌకరీ, చంబల్ ఫర్టిలైజర్స్, యాక్సిస్ బ్యాంక్ అనేది లాంగ్ బిల్డప్ సైడ్ ఉన్నాయి. ఇక షార్ట్ బిల్డప్ అంటే ఏంటి? ఓపెన్ ఇంట్రెస్ట్ రైజ్ అవుతుంది, ప్రైస్ కిందకి వెళ్ళిపోతుంది. అటువంటి వాటిలో Lal Path Labs and SBIN, Power Grid, UltraTech Cement, Federal Bank అనేది కనిపిస్తూ ఉంది. ఇక సెక్టార్స్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ ship building, telecom, media entertainment, hospitality and trading అనేది ఆ టాప్ పర్ఫార్మర్స్గా ఉన్నాయి. ఇక టాప్ లూజర్స్ విషయానికి వస్తే containers and packing, diamond jewellery and software IT services, consumer durables and electricals అనేది అండర్ పర్ఫామ్ చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ఫ్రెండ్స్, కొన్ని కంపెనీల్లో చాలా బ్లాక్ డీల్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. నిన్నటి రోజు డేటా అనేది మనం అప్డేట్ అయింది, ఈరోజు ఇంకా అప్డేట్ అవ్వలేదు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనం చూసుకున్నట్టయితే ఏ కంపెనీలో బ్లాక్ డీల్ జరుగుతున్నాయి అంటే హెచ్జీ ఇన్ఫ్రాలో హెవీగా జరుగుతున్నాయి. దాని తర్వాత కిమ్స్లో కూడా ఏంటంటే బ్లాక్ డీల్స్ అనేవి జరుగుతున్నాయి. ఈ పర్టికులర్ కంపెనీస్ మనం వాచ్ లిస్ట్లో పెట్టాల్సి ఉంది, ఎందుకంటే హెవీగా చేతులు మారుతున్నాయి. ఎందుకు మారుతున్నాయి ఏంటి అనేది మనం కొంచెం విశ్లేషణ చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ క్లయింట్ లిస్ట్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. వాళ్ళు చేసిన యాక్టివిటీ అనమాట, బాయింగ్ సెల్లింగ్, బాయింగ్ సెల్లింగ్ అనేది చేశారు. అయితే ఇక టోటల్గా మనం చూసుకున్నట్టయితే కొన్ని స్టాక్స్ చూసాం కదా, ఎవరు దేన్ని బాయ్ చేస్తున్నారు, ఎవరు దేన్ని సెల్ చేస్తున్నారు అనేది మనం చూసుకున్నట్టయితే ఇక్కడ IFCI, HDFC Bank, NTPC, State Bank of India, ICICI Securities వీటిలో ఏంటంటే బాయింగ్ జరిగినట్టు మనకు తెలుస్తుంది. ఇది BIG PLAYERS అంటాం కదా, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ కానీ వాళ్ళందరూ కూడా. సో ఇక్కడ ఇన్వెస్టర్స్ అయితే మనం చూసుకోవచ్చు. President of India IFCI buy చేశారు, SBI group HDFC bank buy చేశారు, ఐసిఐసిఐ గ్రూప్ ఎన్టీపీసీని బై చేసింది, ఇట్లా అనమాట. అదేవిధంగా సెల్లింగ్ చేస్తున్న వాటిలో కూడా కొన్ని కంపెనీలు మనం చూసుకున్నట్టయితే విప్రోలో సెల్లింగ్ జరుగుతుంది, I mean cell చేశారు. రిలయన్స్ పవర్ కానీ, ICICI Prudential Life Insurance Company, SBI Card Payments and Services, SBI Life Insurance, ICICI Bank, Tata Steel వీటిలో కూడా హెవీగా సెల్లింగ్ జరిగినట్టు తెలుస్తూ ఉంది. ఇక ఐపీఓ మనం చూసుకున్నట్టయితే ఇంటరార్క్ బిల్డింగ్ ప్రొడక్ట్స్ ఐపీఓ అనేది రావడం జరిగింది. దీని మీద మనం పాజిటివ్గా అయితే కవరేజ్ అనేది చేసాం. ఆ వీడియో అనేది ఒకసారి చూడండి ఫ్రెండ్స్. సో ఇది 19న ఓపెన్ అయింది, 21న అంటే ఈరోజు క్లోజ్ అయిపోయింది. ఇష్యూ ప్రైస్ వచ్చేసరికి 850 నుంచి 900, లాట్ సైజ్ 16, ఇష్యూ చేస్తున్న సైజ్ వచ్చేసరికి 600 కోట్లు. సో ప్రస్తుతానికి టోటల్గా మనకి సబ్స్క్రిప్షన్ అనేది చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి అరౌండ్ 30 టైమ్స్ అనేది సబ్స్క్రిప్షన్ అనేది జరిగింది, which is a over subscription అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఓరియంట్ టెక్నాలజీస్ కూడా ఐపీఓకి రావడం జరిగింది. అయితే ఫ్రెండ్స్ ఈరోజు ఓపెన్ అయింది, 23న క్లోజ్ అవుతుంది. సో లాట్ సైజు 72, ఇష్యూ ప్రైస్ వచ్చేసరికి 195 నుంచి 206 మధ్యలో ఉంటుంది. ఇష్యూ సైజు వచ్చేసరికి 214 కోట్లు. ఇక ఈరోజే ఓపెన్ అయింది కాబట్టి మనం సబ్స్క్రిప్షన్ అనేది చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి 3.79 టైమ్స్ అంటే రఫ్లీ 4 టైమ్స్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఎస్ఎంఈ కేటగిరీలో మనం చూసుకున్నట్టయితే బ్రేస్ పోర్ట్ లాజిస్టిక్స్ అనే కంపెనీ ఎస్ఎంఈ దాంట్లో రావడం అనేది జరిగింది. సో ఎస్ఎంఈ ఏది వచ్చినా సరే ఫ్రెండ్స్ ఏంటంటే హెవీగా వాటికి బిడ్డింగ్ అనేది వేయటం అనేది జరుగుతుంది. సో ఎందుకంటున్నానంటే ఇక్కడ చూడండి, 266 టైమ్స్ అనేది బిడ్డింగ్ అనేది జరిగింది. అంటే ఎంత స్ట్రాంగ్ డిమాండ్ అనేది ఎస్ఎంఈకి ఉన్నాయో చూడండి. ఇక్కడ ఇవేమో మెయిన్ లైన్ అనమాట, అంటే అరౌండ్ 15,000 to 16,000 అనేది మనకు అవసరం అవుతుంది ఈ ఐపీఓకి అప్లై చేయడానికి. బట్ ఎస్ఎంఈకి మనం అప్లై చేయాలంటే అరౌండ్ ఏంటంటే 1.2 lakh నుంచి 1.6 lakhs దాకా అవసరం అవుతుంది. బట్ ఎనీహో చాలా వెరీ అగ్రెసివ్గా ఎస్ఎంఈ సర్వీసెస్లో ఏంటంటే ఈ యొక్క బిడ్డింగ్ అనేది జరుగుతుంది. సో ఈరోజు మనం టోటల్గా చూసుకున్నట్టయితే realty, PSU bank, bank Nifty and of course finance కొద్దిగా ప్రెషర్లో ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్ ఎఫ్ఎంసీజీ కానీ మీడియా కానీ ఫార్మాలో కొంత రికవరీ అయితే జరిగినట్టు తెలుస్తూ ఉంది. ఇక నిఫ్టీ అనేది మనం చూసుకున్నట్టయితే బుల్లిష్గానే క్లోజ్ అయింది, మంచి సాలిడ్ క్యాండిల్ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనం వాచ్ చేయాల్సింది ఏంటంటే ఈ యొక్క హై అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది ప్రీవియస్గా కొద్దిగా గ్యాప్ అయింది కాబట్టి 24,885 అని చెప్పేసి మనకి ఇంపార్టెంట్ లెవెల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే బ్యాంక్ నిఫ్టీ కూడా బుల్లిష్గానే ఉంది, కానీ మనకి ఇక్కడ ఏంటంటే రఫ్గా 51,000 దగ్గర కొద్దిగా స్ట్రగుల్ అవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. రఫ్గా 51,000కి వచ్చినప్పుడు ప్రాఫిట్ బుకింగ్ అయితే జరుగుతుంది. ఓ రకంగా ఏంటంటే బేస్ అనేది క్రియేట్ అవుతుంది బిగ్ పిక్చర్లో, అండ్ మనకి ఒక ట్రెండ్ లైన్ ఫార్మేషన్ అయితే జరుగుతుంది. ప్రాబ్లీ ట్రెండ్ లైన్ ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ లెవెల్ ఆ లెవెల్ కన్నా బ్రేక్అవుట్ అయిందంటే మళ్ళీ మనకి అప్ సైడ్ వెళ్ళే పాసిబిలిటీ అయితే కనిపిస్తుంది. So this is all about ఏంటంటే post market report friends. Video ఇన్ఫర్మేటివ్గా అనిపించిందంటే like చేస్తూ ఉండండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.